నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
ఈ రోజు ఎంజేపీ బాలుర శాయంపేట పాఠశాలలో బాలల దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులే ఉపాధ్యాయులుగా మారి స్వయం పరిపాలన దినోత్సవం జరుపుకున్నారు. విద్యార్థులు ఉపాధ్యాయుల పాత్రను పోషించి పాఠాలు బోధించడం జరిగింది. ఈ విధంగా విద్యార్థులు వారి అనుభవాలను మరియు ఉపాధ్యాయ వృత్తి యొక్క గొప్పతనం వారి మాటల్లో వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులైన RCO M. రాజకుమార్ గారు పాల్గొని విద్యార్థులకు మోటివేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం పాఠశాల ప్రిన్సిపాల్ శ్రీమతి పి రేవతి గారి అధ్యక్షతన ఉపాధ్యాయ బృందం విద్యార్థుల మధ్య ఘనంగా నిర్వహించడం జరిగింది.